హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. ఈ దుడ్డు పిల్ల నిన్న నుండి తాగలేదన్న. అంటే నిన్న కొన్ని తాగింది, పండుకుంది. ఇప్పుడు ఇక తాగుతుంది దానంతట అదే. అందుకే అందిద్దామని చెప్పి కూర్చున్నా. చాలామంది వీడియో తీసి పెట్టన్నా, డెలివరీ అయింది కదా, ఎన్ని ఇచ్చిందని అడిగిరన్న. ఇప్పుడైతే ప్రజెంట్ జున్ను పాలు అయితే 4.5 ఇచ్చిందన్న. అంటే కొన్ని విడిచిపెట్టిన ఆల్రెడీ, ఇవి ఇప్పుడు అదే తాగుతుంది. ఎన్ని ఇస్తుంది అనేది తెలియదు. పోయినసారి అయితే 4.5 నుంచి 5 లీటర్లు ఇచ్చిందన్న. అది 6 లీటర్లు ఇచ్చింది, కానీ ఈసారి మస్తు తక్కువ ఇస్తుంది అన్న, 4 లీటర్లు మాత్రమే ఇస్తుంది. ప్రాబ్లం ఏందని అనేది అర్థమవుతలేదు. కాల్షియం డౌన్ అయిందని అనుకుంటున్నాను నేను. హుషారు ఉన్నది బుడ్డది. తాగప్ప. నిన్న నుంచి పాలు తాగనందుకు జర భయం భయం ఉండేనా, ఎందుకంటే తాగుతుందో తాగదో అని. అందుకే దుడ్డపిల్లకు మంచిగా అందిస్తున్నా. పెండ పెండ ఉన్నాయన్న చేతులు, ఎందుకంటే పెండ తీసిన ఇప్పటి వరకు సాఫ్ చేసేసిన, గడ్డి కోస్తున్నా, బూరు తెచ్చేసిన, చాప్ కట్టర్ తెచ్చినా, చాప్ కట్టర్ ఆన్ చేసిన, అది ఇలా మీకు చూపిస్తా. ఇప్పుడు ప్రజెంట్ అయితే దీన్ని తీసిన తర్వాత ఇదైతే నిన్న 10:30కు డెలివరీ అయింది. ఇదేమో 2వ తారీఖు డెలివరీ అయింది. దీని పేరు భీమ్ పెట్టినానా, దాని పేరేమో రుద్ర. రెండు పోతులే పుట్టినాయి. జున్నుపాలు అనేది అయినా ఏం కాదు నాకు తెలిసినంత వరకు. అందుకే నేను కొన్ని ఎక్కువనే ఇస్తున్నా దుడ్డపిల్లకు, స్ట్రాంగ్ ఉంటుందని. దీనికేమో కాలుకు కట్టినానా, దాన్ని మెడకు కట్టినది మంచిగా ఉంది. నన్ను ఏమంటలేదన్నా, ఇంతకుముందు పాలు పిండుకుపోయినా ఆల్రెడీ. అన్నిట్లో తాగబెట్ట, అన్నీ మన చేత. నా చేతి బాగాలేదే, అందుకే నోట్లో పెడతలేను. మంచిగా తాగు నువ్వు. అరే, వెరీ గుడ్, అన్నీ అందుకోవాలి నువ్వు. Good boy. Baba Saheb పేరు పెట్టిన మంచిగా, మంచిగా ఉండాలి నువ్వు. ఏమే మళ్ళీ అదే అందుకుంటావు, ఏం లేదని. ఏ ఉన్నదని అందుకో. అది గుడ్ బాయ్.